అందరికీ నమస్కారం. క్షీరాబ్ది ద్వాదశి ప్రాముఖ్యతను, క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి పూజా విధానం ఎలా చేయాలో చూద్దాం. కృతాయుగంలో దేవతలు రాక్షసులు అమృత కోసం క్షీరసాగర మదనాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన రోజు కనుక క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కనుక చిలుక ద్వాదశి అని కూడా అంటారు. దీన్ని యోగీశ్వర ద్వాదశి, హరిబోధిని ద్వాదశి మరియు బృందావన ద్వాదశి అని పిలుస్తారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. నేనైతే తులసి కోటను మా గుమ్మానికి ఎదురుగా, ఇంటికి ఎదురుగా పెట్టుకున్నాను. తులసి కోట పెట్టే చోటు ఆవు పేడతో కానీ, నా దగ్గరైతే ఆవు పిడక ఉంటే దాన్ని పొడిలాగా చేసి ఇలా అయితే అలికాను. తులసి కోటను పూజ గదిలో కానీ హాల్లో కానీ పెట్టుకొని పూజిస్తారు. తులసి కోటను పసుపుతో అలంకరించుకోవాలి కాబట్టి పసుపులో పచ్చకర్పూరము, పచ్చకర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అది కాకుండా మంచి సువాసన కూడా వస్తుంది. అలానే జవాది పౌడర్, ఇది కూడా అమ్మవారికి అంటే చాలా ఇష్టం, మంచి సువాసన వస్తుంది. పసుపు కలుపుకోవడానికి నీరు కలుపుకోకుండా ఫస్ట్ కొన్ని రోజ్ వాటర్ అయితే కలిపాను. దీని తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పసుపును కలుపుకోవాలి. మనం తులసి కోట పెట్టే ప్లేస్ను ఆవు పేడ పొడి వేసాను కదా, దానిపైనే పసుపు వేసి అంతా అలుక్కున్నాను. ఆవు పేడ దొరకని వాళ్ళు పసుపుతోనైనా తులసి కోట పెట్టే ప్లేస్ను ఇలా అలుక్కోవాలి. కార్తీక పౌర్ణమికి ముందు ఈ ద్వాదశి మనకు వస్తుంది. ఈ రోజు కుదరని వాళ్ళు పౌర్ణమి రోజు కానీ కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం రోజు కానీ ఈ పూజ చేసుకోవచ్చు. ఈ రోజు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్ర సమయంలో పూజ చేసుకోవాలి. మరి పూజలో ఏం నైవేద్యం పెట్టాలో చూద్దాం. ఆవు పేడ పసుపుతో అలుకున్న ప్లేస్లో తులసి కోటను పెట్టాలి. తులసి కోట నాలుగు వైపులా పసుపును పూసుకోవాలి. కుంకుమతో తులసి కోటను అలంకరించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ముగ్గులను ఒకవైపు తామర పుష్పము, ఇంకోవైపు చక్రము, ఇంకోవైపు శంకువు, ఇంకొక వైపు స్వస్తి గుర్తులను ముగ్గులు వేశాను. తులసీదేవికి ఇష్టమైన ఉసిరి చెట్టును కూడా అమ్మవారి పక్కన పెట్టుకోవాలి. ఉసిరి చెట్టు దొరికితే ఉసిరి చెట్టు, లేదంటే ఉసిరి కొమ్మనైనా తీసుకొని వచ్చి తులసి కోటలో పెట్టుకొని పూజ చేయాలి. తులసి అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి, ఉసిరి చెట్టు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఈ రోజు ఇద్దరికి కలిపి పూజ చేయడం చాలా మంచిది. తులసి అమ్మవారికి గాజులు వేస్తున్నాను. తర్వాత పత్తితో మాల చేసుకొని గంధం కుంకుమ పెట్టుకొని అమ్మవారికి సమర్పించాను. కావాలంటే మనం అమ్మవారికి వస్త్రాలు కూడా పెట్టవచ్చు. చీర, జాకెట్ పీస్ ఇలా పెట్టి చేయవచ్చు. పూలతో అమ్మవారిని అలంకరించుకుంటున్నాను. నాకు తులసి పూజ చేయడం అంటే చాలా ఇష్టం. నాకు తెలిసిన నుంచి నేను ఈ తులసి పూజ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాను.
తులసి కోటకు నాలుగు దిక్కులు నాలుగు దిశలు దీపాలు పెట్టుకోవాలి. తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం నాలుగు దిక్కుల నాలుగు దీపాలు. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం నాలుగు దిశల నాలుగు దీపాలు పెట్టుకున్నాను. మనం ఏ పూజ చేసినా మొదటగా గణపతి పూజ చేస్తాము. మన దగ్గర గణపతి విగ్రహం అంటే గణపతి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పసుపుతో గణపతిని చేసుకోవచ్చు. నేనైతే పసుపు ముద్దతో ఇలా గణపతిని అయితే చేసుకొని గణపతికి కుంకుమ పెట్టుకొని పుష్పం సమర్పించుకొని ఓం గణపతి దేవాయ నమః అని అక్షింతలైతే వేసి మొదటగా గణపతి పూజనైతే చేసుకున్నాను. తర్వాత శ్రీ విష్ణు విగ్రహాన్ని కానీ, శ్రీకృష్ణ విగ్రహాన్ని కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కానీ తులసి కోట దగ్గర పెట్టుకోవాలి. ఎందుకు ఇలా శ్రీ విష్ణు విగ్రహాన్ని తులసి కోటలో పెట్టుకోవాలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున తులసి బృందావనానికి వస్తాడు అని ప్రతీతి. సూర్యాస్తమం అనంతరం స్త్రీలు తులసి కోటలో శ్రీ మహావిష్ణువు ప్రతిమను ఉంచి ఆచరించే వ్రతం వలన ఐదోతనం ప్రాప్తించి సుఖ సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. మహావిష్ణువు తన ప్రియురాలైన తులసి కోట వద్దకు ఈ రోజు ఒక్కరోజే వచ్చి బృందావనంలో రాత్రంతా ఉంటారని అందరి నమ్మకం. తులసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యంగా పాలతో చేసిన పాయసము, శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన నైవేద్యం వడపప్పు పానకమును సమర్పించాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఈరోజు మనం తులసి కోట వద్ద వెలిగించడం వలన సంవత్సరం అంతా వెలిగించినంత ఫలితం ఉంటుంది.
తులసి అమ్మ.
అమ్మవారిని తులసి అష్టోత్తర శతనామావళితో, శ్రీ మహావిష్ణువుని విష్ణు అష్టోత్తర శతనామావళితో, లేదంటే గోవింద నామాలు కానీ చదువుకోవాలి. ఇలా చదువుకోలేని వారు శ్రీ కార్తీక తులసి దామోదరాయ నమః అంటూ తులసి పూజ చేసుకోవాలి. కార్తీక ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే భూలోకానికి వస్తాడు. స్వామికి ఇష్టమైన బృందావన తులసిని ఎవరైతే పూజిస్తారో స్వామి అనుగ్రహం కలుగుతుందని వ్యాస మహర్షి మనకు పురాణాలలో చెబుతాడు.
తులసి శ్రీ మహావిష్ణువును ఇద్దరిని కలిపి పూజ చేసిన తర్వాత ముత్తైదులను పిలుచుకొని తాంబూలం ఇవ్వడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. ఒక ఉసిరికాయను కూడా తాంబూలంలో పెట్టి ఇవ్వడం వలన భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. ఇచ్చిన వారికి, తీసుకున్న వారికి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మా ఇంటి తులసీదేవి పూజను నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి ప్లీజ్.